Speaker sir, మంత్రి గారి సమాధానమే స్పష్టంగా తెలియజేస్తా ఉంది అధ్యక్ష. డిజిటల్ కార్పొరేషన్లో అవినీతి ఏ విధంగా ఉంది అనేది మంత్రి గారి సమాధానం స్పష్టంగా తెలియజేస్తా ఉంది. దీనిలో అధ్యక్ష, ప్రభుత్వ పథకాలు వీడియోల కోసం డబ్బులు ఇస్తే ఒక సంస్థకి ఆ డబ్బుల్ని తీసుకెళ్లి యాత్రా సినిమాకి నటులకి మిగతా వాళ్ళకి ఈ డబ్బులు చెల్లించినట్టు దర్యాప్తులో తేలిందని స్పష్టం చేస్తా ఉన్నారు అధ్యక్ష. ఎందుకంటే వాళ్ళ యొక్క వ్యక్తిగతమైన సినిమాల కోసం, ప్రభుత్వ ప్రచారం కోసం ఈ డబ్బును వినియోగించారనేది సభ ద్వారా గౌరవ మంత్రి గారు స్పష్టం చేశారు. నేను ఒకటి అడుగుతా ఉన్నా అధ్యక్ష, దీని మీద మంత్రి గారిని అడిగేది, దీని మీద ఏం చర్యలు తీసుకున్నారంటే ఇది విచారణ ప్రకారం చర్య ప్రారంభమవుతుంది. బాధ్యులపై తీసుకున్న చర్యలు ఏంటంటే ఈ విషయం ఇంకా దర్యాప్తులో ఉంది. జిఎస్టీ మీద ఏం చేశారంటే దర్యాప్తులో ఉందని చెప్తా ఉన్నారు. తర్వాత పన్ను ఆదాయం తిరిగి పొందటానికి తీసుకున్న చర్యలు ఏంటంటే సిఐడి దర్యాప్తు ఫలితం అంటున్నారు అధ్యక్ష. అధ్యక్ష, నేను మంత్రి గారిని కోరేది, సభ ముందు మీరు కొన్ని వివరాలు ఉంచాల్సిన నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే ప్రభుత్వం దీని మీద ఇప్పటికే విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ విచారణ దర్యాప్తుకి ఆదేశించడం జరిగింది. దానిలో ఎన్నో ప్రధానమైన అంశాలు నిర్ధారించబడినాయి. దాదాపు యాభై కోట్ల రూపాయల దాకా డిజిటల్ కార్పొరేషన్ నిధులు నియమ నిబంధనలకు విరుద్ధంగా దుర్వినియోగం చేయబడినవి, దారి మళ్లింపబడినవి అనేది ఒకటి. రెండోది అధ్యక్ష, వాళ్ళకు కావాల్సిన ఫరమ్స్ ఏవైతే ఉన్నాయో తొమ్మిది ఫరమ్స్కి కాంట్రాక్టులు నియమ నిబంధనలకు విరుద్ధంగా వాళ్ళకి కాంట్రాక్టులు ఇచ్చారు అధ్యక్ష. అది కూడా విజిలెన్స్లో నిర్ధారించబడింది. మూడోది అధ్యక్ష, తన దానిలో ఉద్యోగ నియామకాలు అధ్యక్ష, IT background లేకుండా వంద మందికి పైగా వాళ్ళకు సంబంధించిన బంధువుల్ని వాళ్ళని నియమించుకొని పెద్ద ఎత్తున అక్రమాలకు పాల్పడారనేది కూడా విజిలెన్స్ నిర్ధారించింది అనేది సమాచారం. నేను మంత్రి గారిని కోరేది ఏంటంటే, సిఐడి అనేది విజిలెన్స్కి సంబంధించిన నివేదిక వచ్చిన తర్వాత ఫర్దర్ ఎంక్వైరీ కోసం వేశారు. నేను అనేది విజిలెన్స్ ప్రాతిపదికగా చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వానికి వస్తున్న ఇబ్బంది ఏంటి, అడ్డంకి ఏంటి అనేది నేను స్పష్టంగా మంత్రి గారిని అడుగుతా ఉన్నా. సిఐడిని ఎంక్వైరీ చేయనీయండి. కొత్త విషయాలు ఏదన్నా బయటకు వస్తే ఒక అకౌంట్ నుంచి ఒక అకౌంట్కి డబ్బులు వెళ్ళినాయా, ఎవరి అకౌంట్లకి వెళ్ళినాయి, ఎక్కడికి వెళ్ళినాయి, ఏ విధంగా వెళ్ళినాయి, దానిలో షెల్ కంపెనీస్ ఏంటి నిర్ధారించనండి. కానీ మీ దగ్గర విజిలెన్స్ ఆధారంగా ఎందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోలేదని చెప్పి నేను మంత్రి గారిని స్పష్టంగా అడుగుతా ఉన్నా. దానిలో జిఎస్టీకి సంబంధించిన ఏదైతే ఇందాక నేను చెప్పినట్టు బినామీ ఫారమ్స్ అధ్యక్ష, బోగస్ బిల్లులు సృష్టించి వందల కోట్ల డబ్బులు డ్రా చేశారు.
వాటికి సంబంధించి జిఎస్టీ ఎగవేస్తే జిఎస్టీ వసూలు చేయడానికి ప్రభుత్వానికి వచ్చిన ఇబ్బంది ఏంటి అధ్యక్ష? మీ దగ్గర ఇప్పటికే ప్రభుత్వ నివేదిక ఉన్నప్పుడు, విజిలెన్స్ దర్యాప్తు నివేదిక ఉన్నప్పుడు సిఐడి అనేది ఫర్దర్ ఎంక్వైరీ అధ్యక్ష. మీ దగ్గర విజిలెన్స్ సంబంధించి ప్రాథమికమైన నివేదిక ఉన్నప్పుడు వాటి మీద చర్యలు తీసుకోకుండా దానికి సంబంధించిన పన్ను ఎగవేత కావచ్చు, అధికారుల మీద చర్యలు కావచ్చు, బోగస్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటిని నిర్ధారించే చర్యలు కావచ్చు, ప్రారంభించకుండా మేము సిఐడికి ఇచ్చాం కాబట్టి మేము మెదలకుండా కూర్చుంటామని చెప్తే ఎట్లా అధ్యక్ష? కాబట్టి మీ దగ్గర సిఐడి ఎంక్వైరీ ఫర్దర్గా నిర్ధారిస్తే దాని మీద రేపు రాబోయే దానిలో చర్యలు తీసుకోండి. కానీ ఇప్పుడు మీ దగ్గర విజిలెన్స్ నివేదిక స్పష్టమైన ఆధారాలతో ఉంటే ప్రభుత్వం ఎందుకు చర్యలు ప్రారంభించలేదో తెలియజేయవలసిందిగా నేను మంత్రి గారిని కోరుతా ఉన్నా.
ఒక్క నిమిషం కాదండి, ఇది అసలు మెయిన్ ప్రశ్న వేసిన వాళ్ళు ఉన్నారు. అంచేత మీరు శ్రావణ్ గారు ప్రతిదాని.